ఏమ్మా?
ఎప్పుడు నీ ఆట పాట కానీ కొద్దిగా నా మాట ఏమన్నా నీ చెవికి నాటుకుందా అనిలే.
ఏ మాటమ్మా?
ఏ మాటమ్మా? నేను నీకు అసలు ఏం చెప్పలేదంటమ్మా. వెళ్ళమ్మా వెళ్ళి, నేను నీకు అసలు ఏం చెప్పలే, చక్కగా ఆడుకొని పాడుకొని నాట్యం చేసుకో వెళ్ళమ్మా.
అమ్మమ్మ చెప్పమ్మా.
ఇలా దగ్గరికి రా దేవత, వెళ్ళమ్మకి. ఆ భవానీ శంకరాన్ని ఎంతతో ఈడ్చిపాయమని నీకు ఎన్నిసార్లు చెప్పానే. వాడు మన కొంపలో వద్దే, వాడు మన కొంపలో వస్తే పొట్లకాయకు బొచ్చు పురుగు పట్టినట్టే నా తల్లి. ఇప్పుడు వాడి వ్యవహారం బాగా ముదిరిందమ్మా.
ఏమ్మా?
ఏమైందంటావేందమ్మా? వాడు వచ్చిన కొత్తలో నిన్ను చూసేవాడా? 10 రోజుల నుంచి చిత్రం చూస్తున్నాడు.
అదేమిటి?
అవ్వ ఈడు ఈడు సూపు నాశనం కానీ ఈడికే పోయే కాలం వచ్చిందో నిన్నటి నుంచి నన్ను చూస్తున్నాడే. ముగ్గురిని ముచ్చటగా లైన్లో పెడితే మూడు ముక్కలాట ఆడుకోవచ్చని వాడు ఆలోచన. వాడిని ఎంత తోట బుర్రకొకటి పెట్టి సాగనంపుతా సాగనంపు, లేకుండా నాకు అప్పచెప్పు. క్షణాల్లో శంకరగిరి మాన్యాలు పట్టిస్తా.
అమ్మా అమ్మా అమ్మ అమ్మ, అంత సొమ్ము పెట్టిన వాడిని ఇంతలోకి ఆవలికి కొట్టలేక చూస్తున్నానమ్మా.
ఓయబ్బో, ఎంత సొమ్ము పెట్టాడమ్మా? తట్లు పెట్టాడా, గుట్ట పెట్టాడా, తూచి పెట్టాడా, కొలత పెట్టాడా, మోరలేసి పెట్టాడా, బారలేసి పెట్టాడే? నీకేం పెట్టాడో తెలియదు కానీ నాకేనాడన్నా ఒక అర్ధగజం పెట్టాడా?
ఏమ్మా ఏమిటది?
రవికి గుట్ట నాకు పెట్టాడు, నాకు పెట్టాడు అంటున్నావు, నీకు పెట్టిందంట కాస్త బయట పెట్టమ్మా.
అయితే నీకు కూడా పెట్టలేదా?
నువ్వు పెట్టమ్మా బయట.
వగలును వలపులు వర్షించి తొలినాడ తిరుగనిపించి ఎక్కించినాను.
పిచ్చి అంటే నువ్వు ఎక్కించింది కదమ్మా పిచ్చి.
మరి
నేను నీ వయసులో ఉన్నప్పుడు ఒక ఆయనకి ఎక్కించే, కొత్తపట్నంలో ఉండే శాంతారావు గారికి ఎక్కించే పిచ్చి, ఆయనకి ఎక్కించిందమ్మా పిచ్చి. మన ఇంటికి రావద్దని పడమటి గదిలో పెట్టి తాళం వేసినా నడిదావు కల్లా నడికొప్పు బ్రద్దలుగా కొట్టుకొని ఏ గుందావు దగ్గర నా కాళ్ళ దగ్గర నిలబడేవాడు. కాడి పొంగల కళ్ళు తెరిచి చూసేసరికి పిచ్చి అంటే అదమ్మా.
వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాలించి మాన్యంబులు అమ్మించినాను.
మాన్యాలు మన కోసం అమ్మరమ్మా.
మరి
నీలాంటి చక్కని పిల్లనిచ్చి లక్ష లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేసినా వాడికి ఉన్నటువంటి దురలవాట్లకు దుర్వ్యసనాలకు లోనయ్యి క్లబ్బుల్లో పేకాడి డబ్బులు పోగొట్టుకున్నందుకు మాన్యాలు అమ్ముతారు కానీ నీ కోసం నా కోసం అమ్మరే.
మన తరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
వాడి ఇల్లు నాశనం గాను మన లైలా తుఫాన్ వచ్చినప్పుడు పైన కప్పు లేదు, కింద బండ లేదు, మంచం వేసుకొని పడుకొని మొగలు రేఖలు సీరియల్ చూస్తుంటే నాడు లోతు నీళ్ళు వచ్చినాయి. వాడి ఇల్లు నాశనం గాను.
తినురసములకని తినుబండములకని పెండ్లాము నగలు మార్పించినాను.
మాయమ్మ మనకు కావాలి.
అన్ని వగలను చూపి ఇన్ని రీతులు మాపి ఎట్లు ఇంతలోనే ఏపుమందు ఆ తడుతురన్నా.
వేగమనరా. ఆహా
అతడు కడదున్నా అమ్మో,
అమ్మా ఏమిటి?
అతడు కడదున్నా ద్రవ్యమెట్లు మనకు దకునమ్మా. ఆ ఆ ఆ
ఇదియేనమ్మా, ఇదియేనమ్మా నీ దగ్గర ఉన్న పెద్ద లోటు. ఈ శ్రీరంగ నీతులే నిన్ను చెరుపుతున్నవి. నీ అందమునకు, నీ చందమునకు, నీ తెలివికి, నీ విద్యకు, నీ పాండిత్యమునకు ఇదిగో ఈ కాస్త లోటు లేని ఎడల ఈ పాటికి వందలు, వేలు, లక్షలు, కోట్లు గడించకపోదునంటమ్మా.
ఎట్లమ్మా?
ఎట్లందువా అమ్మా? విత్తమున్నంత వరకు.
అమ్మా, ఇత్తమంటే ఏమిటి?
విత్తం అంటే డబ్బులే. ధనం మూలం విధం జగత్. విత్తం అంటే డబ్బులమ్మా. అలాంటి విత్తమున్నంత వరకు విఠుని మనము కోరి నెత్తి పైకెక్కించు కొనగవలయో. విత్తముడికిన ద్వారానే బిడియముడికి కుక్కను బోలే బయటికి కొట్టవలయో. మన వ్యాపారంలో ఉంది రహస్యం బాగా వినమ్మా. మన ఇంటికి వచ్చే ఎవడైనా సరే డబ్బులలో సేపు నెత్తి మీద పెట్టుకోవాలి.
తర్వాత
వాడి దగ్గర డబ్బులు ఎప్పుడు అయిపోతాయో కుక్కను కొట్టినట్టు కొట్టాలమ్మా. మన ఇంటి కుక్క అయితే విశ్వాసం ఉంటుంది, అందుకని పొరుగింటి గజ్జ కుక్కను కొట్టినట్టు మరీ కొట్టాలి. ఇంకొకడు ఉన్నాడు చూడమ్మా, కడులోభి నన్ను.
అమ్మా, కడులోభి అంటే ఎవరు?
అమ్మా, కడులోపి వారంటే తన చేలో ఎంత పంట పండినా ప్రక్క చేలోకి వెళ్ళి పరిగెరుకునే రకాన్ని లోపివారు అంటారమ్మా. అలాంటి కడులోభి నన్ను క్షణములో కొసరి వందలు వేలు గుంజిన.
పులమ్మా పులి.
ఏమైంది? నువ్వు భయపడి నన్ను భయపెట్టమేంటి?
మరి పులి అన్నావు కదా.
నీ వంటన పుల్లు అడవుల్లో ఉంటావు, అవి ఎక్కడికి ఎందుకు వస్తాయమ్మాయి?
ఏమో
నేను చెప్పే పుల్లు అవి కాదమ్మా, మన మధ్యనే ఉంటారమ్మా. పసందైన బట్టలు వేసుకొని సాటి మన రక్తమాంసాలు పీకుతున్న మేకవన్నీ పుల్లమ్మా. అయినా వాళ్ళ సంగతి మనకొద్దులేమ్మా.
మనకొద్దులేమ్మా.
అలాంటి పులి వంటి వాడైనా పూటలో కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా అమ్మాయి, కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడ ఫకీరును చేసే విడచినాను. వాడికి ఎన్ని కోట్లున్నా లక్షలున్నా సరే మన కొంపలో కాలు పెట్టాడంటే మన కోకలు లంగాలు మడవలసిందేనమ్మా. ఇంకొకడు ఉన్నాడు చూడమ్మా.
ఎవరమ్మా? ఆహా, అబ్బా ఎంత బాగుందమ్మా.
పరమనైష్టికుడైన పడదీసి
అమ్మా చెప్పమ్మా విడదీసి.
విడదీసి చెప్పాలనుకున్నా చెప్పలేనే.
పర్వాలేదమ్మా విడదీసి చెప్పమ్మా.
ఇదేమిటో నాకు ఈరోజు ముహూర్తము పెట్టిందే.
అమ్మా
పైన కింద వేసే ఎక్కడ పడతావు వాడవే?
ఎక్కడ చిరమ్మంటావు?
నా కూతురు కదా, ఆ మాత్రం ఉండాలి. అమ్మా ఏమిటి చెప్పు.
అమ్మా అక్కదమ్మా.
పరమ నైష్టికుడు అంటే ప్రతినిత్యము జపతపములు ఆచరిస్తే రుద్రాక్షమాలు ధరించి బూది రేఖలు రాసుకొని నిష్ఠ నియమాలతో ఉండేటటువంటి సద్బ్రాహ్మణుల పరమ నైష్టికులు అంటారమ్మా.
అటువంటి వాళ్ళు మన ఇంటికి ఎందుకు వస్తారమ్మా?
అయ్యో నా తల్లి, వాళ్ళకైనా ఇప్పుడు ఆ యావ ఎక్కువగా ఉంది.
అలాగా?
చాలా సంపాదించా
అబ్బా అమ్మా అంత సంపాదించాను,
నేనంటే లెక్క లేకుండా పోతుంది. 2 కోట్లు సంపాదించా నేనంటే లెక్క.
అంత సంపాదించాను, ఇంత సంపాదించాను అంటున్నావు. నేను పెద్దదాన్ని సరికి మన ఇంట పూచిక పుల్లైనా లేదు. ఆ గడించిందంతా ఏం చేసేవమ్మా?
అది కాదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు. వెనక నాకు ఒక బ్రోకర్ సన్యాసి ఉండేవాడమ్మా. వాడు ఒక లోఫర్ సన్యాసిని తీసుకొచ్చి, లతప్ప లతప్ప ఇదిగో వీడి పెద్ద లక్షాధికారి నాకు పరిచయం చేశాడు. నేను నిజమైన నమ్మా. వాడు ఎలా ఉండేవాడు అనుకున్నావు? హ్యాటు బూటు షూటు తక్కువ టై కట్టుకొని అమెరికా ప్రెసిడెంట్ లాగా ఉండేవాడమ్మా. రోజు వస్తున్నాడు కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వటం.
ఇదేమిటబ్బా బాగా ఉన్నవాడు కట్టిన బట్ట కట్టట్లేదు, రోజు వస్తున్నాడు, ఒక్క రూపాయి కూడా ఎవడేందబ్బా అని ఆరాధీశా కేశవరాజు కుంటలో. శివరాఖరికి తెలిసిందమ్మా అసలు సంగతి.
ఏమనమ్మా?
వాడొక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అంట. ఊళ్ళో వాడ గుడ్డలన్నీ వేసుకొని ఊపిరి ఆడుకుని అదే పనిగా మన ఇంటి చుట్టూ తిరిగేవాడు.
అలాగా?
అయితే వాడికి ఒక ఎకరం నల్లరేగడి పొలం ఉంది.
నల్ల రేగడే.
అది అమరావతిలో ఉంది, అరటి తోటమ్మ. కోట్లు కోట్లు పలుకుతుందని ఆశపడ్డా. ఎంతో బతిమలాడినా కాగితాల మీద సంతకాలు పెట్టమని.
పెట్టాడా?
నాకంటే తెగ జంతర మంత్రగాడు వాడు.
అమ్మో, ఏమన్నాడు?
ఏమన్నాడు? శ్రీహరి నేను సంతకం పెట్టనన్నాడు.
ఏమి?
పెట్టకపోతే నీళ్ళంటాను చాలా మందిని చూశానని ఆదివారం రాత్రి రమ్మన్నా.
ఎక్కడికి రమ్మన్నావు?
ఆదివారం ఇంటికి రమ్మన్నాను రాత్రిపూట.
రాత్రిపూట? పగలెందుకని?
పగలైతే పగిలిపోతాయి కాగితాలు, రాత్రి అయితే రగులు కొంటాయి కాగితాలు.
ఓహో అలాగా, రగులుకుంటాయి.
అందుకని రమ్మన్నా. ఎంత బతిమలాడినా కూడా కాగితాల మీద సంతకాలు పెట్టలే మొండా కొడుకు. అందుకని ఒక ఉపాయం వచ్చింది నాకు. వాడికి ఎలాగైనా త్రాగుడు అలవాటు నేర్పి త్రాగిన మత్తులో సంతకాలు పెట్టించుకుందని ప్రయత్నం చేశా. వాడు ఏమనేవాడు?
ఏమనేవాడు?
శ్రీహరి, మా బాబాయ్ గారు మిట్నసల శాంతారావు గారు బండారు రామారావు గారి నాట్య మండలిని స్థాపించి బండారు రామారావు గారి గురు పరంపరను కొనసాగిస్తూ కాడ్సీను పాత్రను అద్భుతంగా ప్రదర్శిస్తున్నటువంటి శాంతారావు గారు నన్ను ఆశీర్వదిస్తూ అభిమానిస్తూ 100 రూపాయలు.
నువ్వు తాగితే ఏమనేవాడు?
వాడు ఏమనేవాడు? శ్రీహరి నేను తాగనమ్మా, నేను ముట్టుకోనమ్మని మొండికేసి మారానికేసి కూర్చుంటే నేను ఎలా ఏమన్నాను?
ఏమన్నాను?
మౌనంగా కూర్చున్నా.
నువ్వా?
వాడు అన్నాడు, మౌనం బాగలేదని నువ్వు ముందు 3 వేసుకో,
బాగలేదన్నాడా? 3
నేను వెనక 3 వేసుకున్నా.
అంటే ఏంటమ్మా?
తాగే వాళ్ళకి తెలుసు ఆ కొలత, నీకేం తెలిసే. వాడు ముందు 3 వేసుకోమన్నాడు, వెనక 3 వేసుకుంటానంట. నువ్వు 3 వేసుకో, నేను 3 వేస్తా. నువ్వు 3 వేసుకో, 3 వేస్తా, 3 వేస్తా, 3 వేస్తా, 3 వేస్తా, 3 వేస్తా. రాత్రి 10 గంటలకు అవును కొట్టిన దెబ్బలకు టక్కరేసిన సూదులకు 3 వేసుకో, 3 వేస్తా, 3 వేసుకో, 3 వేస్తా, 3 వేసుకో, 3 వేస్తా, 3 వేస్తా, 3 వేస్తా, 3 వేస్తా, 3 వేస్తా. ఎగ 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 ఎగ.
ఏమైంది?
ఏమైంది? ఎన్నిసార్లు అన్నాను 3 అని.
3 చాలాసార్లు అన్నావు.
ఆ 3 32 సార్లు అయ్యి సీసా కూడా పైన బాటిల్ ఊడిపోయి చేతికి వచ్చింది. మంచం కింద పడుకుంటే 15 రోజులకి మెలకు వచ్చింది.
15 రోజులకు మెలకు వచ్చిందా?
ఇంకోటి సంతకాలు పెట్టేది ఆడ మొన్న కొడుకు. ఆ తర్వాత నేను సంపాదించి మొత్తం సారాయితులకి, నల్లమంద వాళ్ళకి, గంజాయి కొట్లకు, రౌడీలకు ఇలా నా ఆస్తి మొత్తం హారతి కర్పూరంలో హరించుకుపోయిందమ్మా.
అమ్మా, వయసులో ఎంత గడించినను వార్ధక్యం వచ్చేసరికి కూడు గుడ్డ ఉండరాదని మన కులమునకు శాపం ఉన్నదట కదా.
ఎవరు చెప్పారమ్మా? తప్పమ్మా. ఎవరు చెప్పారమ్మా? ఆ మీనాక్షి చెప్పిందా, కామాక్షి చెప్పిందా, సుబ్బమ్మ చెప్పిందా, సోనమ్మ చెప్పిందా, ఎవరు చెప్పారే? ఎరగని వారు ఎవరో నీకు బాగా నూరిపోతున్నారమ్మా. ఇప్పుడు ఆ శాపం అమల్లో లేదమ్మా.
ఏమ్మా
ఎందుకంటే పూర్వపు వీటిలో నాలాంటి వయసు మళ్ళిన వారకాంతలో వాడిపోయిన మల్లెపూలే చూసేవారు అప్పటి వారు.
మరి ఇప్పటి వారు?
ఇక ఇప్పటి కుర్రవారు ఉన్నారు చూడమ్మా, అబ్బాస్ కటింగ్లంట, జీన్ ప్యాంట్లంట, బెల్లిపోటం ప్యాంట్లు వేసుకుని చీపురుతోటి పని లేకుండా అమ్మాయి అందంగా ఉన్నా లేకపోయినా తెగ మురిసిపోయి పాటలు పాడుతున్నారమ్మా. అందమైన దానా చందమామ లాంటి దానా, ఏయ్
ఓయ్
నీ అందమంతా చూసి నే మురిసిపోతి జనా.
చూసి
అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, అందమైన దానా. హైదరాబాదులోన హైటెక్కులన్నీ మనవే, హైదరాబాదులోన హైటెక్కులన్నీ మనవే, హైటెక్కులన్నీ నీకే నా చిత్తలు నీకు రావే, హైటెక్కులన్నీ నీకే నా చిత్తలు నీకు రావే. అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, అందమైన దానా. ఇదేమిటే లేడి పిల్లలాగా చెంగు చెంగు నాట్యం చేస్తే నీ కాళ్ళు లాగినాయి ఏమిటి?
తాళం ఆగింది.
నేను తాళాలు బయటికి తీస్తే నీ కాళ్ళు లాగినాయా? అంతవరకు సంతోషపడమ్మా. నేను మంచి వయసులో ఉన్న రోజుల్లో నా తలుపులు తీస్తే పోయే పోయి రైలు వాళ్ళు సైతం లారీలు సైతం ఆగిపోయాయి. నీ కాళ్ళు ఆగిపోవటం లెక్కంటమ్మా. అయినా మా రోజుల్లో ఆ రోజుల్లో ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళ అభాండాలు చాడీలుగా చెప్పుకునేవాళ్ళం కాదు మా రోజుల్లో. మా రోజుల్లో ఆడ మనిషికి ఆడ మనిషికి ఎదురు పడితే ఎంతో ఆప్యాయంగా పలకరించుకునేవాళ్ళం.
ఎలాగా?
ఎలాగంటే, ఏమండి అనసూయ గారు బాగున్నారా?
బాగున్నామండి.
ఎక్కడుంటున్నారు?
పక్క బజార్లోనండి.
అన్నయ్య గారు బాగున్నారా?
బాగున్నారు.
ఇల్లు కట్టుకున్నారా?
కట్టుకున్నాగా.
అబ్బబ్బో నగా నట్రా సంపాదించుకున్నట్టున్నారు. పిల్లలు ఎంతమంది అండి?
ముగ్గురు.
ఇలా ఎంతో ఆప్యాయంగా పలకరించుకునేవాళ్ళమ్మా మా కాలంలో.
మరి
ఇక మీ కాలంలో ఈ కాలంలో ఏడ మనిషి ఏడ మనిషి ఎదురుపడినా ఏ మనసు ఎదినో పెద్ద ఆపరేషన్ అయిందా? ఏ ఆసుపత్రిలో చేయించుకున్నా?
కిమ్స్ హాస్పిటల్.
ఆడెందుకమ్మా, మన ఒంగోలులో బస్ స్టాండ్ ఎదురు రమణారావు హాస్పిటల్ కొత్త కుర్రోడు చేసినట్టే ఉండదు. లోపలికి పోవటం బయటికి రావటం, లోపలికి పోవటం బయటికి రావటం, నొప్పే తెలియదు. వారానికల్లా కుట్లోడు తెస్తారు. ఇక అన్ని పద్యాలన్నీ వదిలిపెట్టచ్చు. సరే కానీ అన్నయ్య గారు బాగున్నారా?
బాగున్నారు.
మరి ఆయన ఎట్టున్నాడు?
ఆయన ఎవరు?
ఆయన ఎట్టున్నాడు?
చెప్పు, ఏమిటి మాటలు?
ఒకడు చచ్చిపోయినా ఒకడు ఉంటాడు, తాలిబొట్టు పెంచే పని ఉండదే. ఒంటరి మహిళ పెన్షన్ కూడా ఇస్తారే మనకి. ఇలా మాట్లాడుకొని దేశాన్ని నాశనం చేస్తున్నారా? సరే కానీ అబ్బాయి ఏడి?
ఎవరమ్మా వాడెవరు?
వాడు ఏడి? అల్లుడు అబ్బాయే. అబ్బా
అమ్మా అల్లుడు గారా?
అమ్మో, ఎంత మెలకలు తిరుగుతుందో వాడి పేరు చెప్పేలే.
అబ్బా అమ్మా అల్లుడు గారు ఈ పోటీ ఎవరినో అప్పడిగినారంట.
అడిగాడు, ఏం పేరు అన్నా గుర్తుందా?
అదే భవానీ శంకరం.
ఆ వంకరం గాడే భవానీ శంకరం గారట. అసలు భవానీ శంకరం అంటే అర్థం తెలుసా? భవానీ అంటే బడా చోరు, శంకరం అంటే చెడిపోయినోడు. చెడిపోయినోడు దగ్గర ఏముంటుంది? చేతులు నలిపిన మట్టి తప్ప. ఈ పూట వాడి సంగతి నా సంగతి చెప్పు, లేకపోతే వాడు మక్కలు ఇచ్చేస్తా.
అమ్మా అమ్మా మీ శక్తి నేను ఎరగను కదమ్మా, నేడు రేపు నేను చెప్తాను, కాస్త ఊరుకుండమ్మా.
ఏమని చెబుతా?
ఏం చెప్పమంటావు?
ఏమండి భవానీ శంకర్ గారు, డబ్బులుంటే లోపలికి రండి, డబ్బులు లేకపోతే బయటికి పోండి.
భవానీ శంకరం గారు డబ్బులుంటే మీ ఇంటికి, డబ్బులు లేకపోతే మా ఇంటికి.
ఏమ్మా అంత నీరసంగా చెబుతున్నా, కిరాయి డబ్బులు లేవనా? కొద్దిగా హుషారుగా చెప్పే కిరాయి డబ్బులు కలిపేస్తాడు జై బాబు గారు.
సరే ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి అంటుంది మా అమ్మ, డబ్బులు లేకపోతే వద్దు అంటుంది.
శంకర్ గారు
నాకు మాత్రం ఇష్టమే.
వెళ్ళండి బాబు. డబ్బులుంటే మీ ఇంటి బీరువాలు పెట్టుకుని తాళాలు వేసుకోండి, డబ్బులు లేకపోతే మా ముఖాన్ని చావలేచ్చండి. ఇక్కడ ఉచిత సలివేంద్రం పెట్టాంగా, ఎవడైనా రావచ్చు, ముంచుకొని తాగొచ్చు. దప్పిక కొన్నాడు ధన్యుడు మహాత్మా పురుషులందు పుణ్య పురుషులు మీరు వస్తేనే మేము చల్లగా బ్రతుకుతాం. డబ్బులు లేనాడు మనకు దేనికి పెట్టుబడి? నేను లోపలికి పోతే ఒక పాట పాడు.
ఆ విరిసినది వసంతగానం మధుల పల్లవిగా, విరిసినది వసంతగానం మధుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది, విరిసినది వసంతగానం బులబుల పల్లవిగా.
చుమ్మంది నాదం రతివేదం జతతోనే భ్రమరనాదం, రమ్మంది మోహం మృతగాతం మయూరే భ్రమరమైకం, పరువాల వాహిని ప్రవహించేమని పులకించ కామిని ప్రభవించై మారునే తుఫాను వయసు మాయగా తెలిసినది.
అమ్మాయి, అసలు విషయం మర్చిపోయానమ్మా.
ఏమ్మా
ఈ ఊర్లో పెద్ద శెట్టి గారు లేరు.
ఆయన పోయారా?
ఆయన పోవటం ఏంటి, ఆయన కొడుకు సుబ్బిశెట్టి గారు.
ఈయన పోయారా?
ఆయన బాల ఈయన బాల. అయినా వీళ్ళందరూ పోయిన తర్వాత మనం ఉండి మాత్రం ఉపయోగం ఏమిటిదే? ఈ ప్రొద్దు మన వీధి వైపు వచ్చి మన ఇంటి వైపు అదే పనిగా చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు అనుకున్నా?
ఎలా?
మామిడి చెట్టు వైపు మరొక చోటు చూస్తాడే. తినేవాడు కళ్ళు తిండి లేనాడు చూసేటట్టు ఎలా చూస్తున్నాడు.
వాడికేం చెప్పాము?
మన ఇంటికి వచ్చే వాళ్ళందరికీ ఏమి రోగం, వీడికి అదే రోగం, వలప రోగం.
ఏమి రోగం అంటే?
ఆయన రాగా నీ కబురు చేస్తా కానీ నువ్వు మేడ మీదకి వెళ్ళాల, వాళ్ళగా కనిపించమ్మా.
నేను కనపడను, నా చేత కాదు, నువ్వు కనపడవు.
నువ్వు కనిపిస్తే నిన్నమ్మా మంచి వాతావరణము,
నా భయం, నేను కనపడను.
నేను కనిపిస్తే ఒక్క ఉడికిపోతా, నువ్వు కనపడితే మేఘాలు వర్షించి చిగురిస్తాయే.
అలాగా ఎలా కనపడాలి?
అన్నీ నా చేతే చెప్పించుకుంటావు. అబ్బే ఏం ముద్దులే, అక్షరం పోతే లక్షల పోయినట్టు బాగా వినమ్మా. ఠక్కుచో ఠక్కుచో తలుక్కు మనచు తారవలయో నగుచు నగుచు వాల్చూపులెడదల వాటవలయో. ఏదమ్మా ఒక్కసారి వాళ్ళ చూపులో చూడు.
చూడు ఎలా చూస్తాను.
అయ్యో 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 అమ్మాయి, ఇదేమిటే వాడి చూపు చూడమంటే వాడిపోయిన చూపు చూస్తున్నావు.
నువ్వేగా చూడమన్నావు,
నువ్వు ఆయన కోసం చూసినా ఈయన లుంగి పైకి కట్టేస్తాడు, గొడవలు జరుగుతాయే. వాళ్ళ చూపు అంటే వాడిపోయిన చూపా?
మరి ఎలాగా?
వాళ్ళ చూపు అంటే కాలు మీద కాలు వేసుకొని బాగా చూడు, చేతి మీద చెయ్యి వేసుకొని కన్ను చూడు, సగం ముయ్యాలా సగం తెరవాలా.
కన్ను సగం మూసి సగం తెరవాలా? అది ఎట్లు?
ఈ మూడు ఒకసారి పెడితేనే మనకు అక్కడ పని అయ్యేది.
ఎక్కడా?
చూడమ్మా, ఈ చూపే చూసా ఆబోతు చిన్న గారిని.
ఎవరిని? ఏమైంది?
ఏమైంది?
ఏమైంది
ఆయనకి 22 స్టేజీలు ఉంటే 11 స్టేజీలు నా పేరు రాశాడు.
మరి మిగతాది?
మిగతాది ఇంకొక ఆయన ఉన్నాడుగా, ఆబోతు వెంకటేశ్వర గారు, ఆయన కాడ లైటింగ్ రాపించుకుందామని ఈ చూపు చూసా, పడిపోయాడు. దగ్గి సకిలి.
వెనుకకు తగ్గవలయు. ఏదో ఒకసారి తగ్గమ్మా.
చూడమ్మా.
ఇదేంటో దగ్గమంటే ఆసుపత్రిలో దగ్గు దగ్గుతున్నాము. దగ్గమంటే అది కాదు, సున్నితంగా దగ్గాల. దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు. వీటిలందరినీ ఆకర్షించే గుణాలు ఇవే. నేను లోపలికి పోయేస్తా కానీ సరే కానీ నేను నీకు ఒక సంగీత పాఠం నేర్పించిందా?
ఏమది?
మర్చిపోయా? అయ్యో, మర్చిపోతే ఎట్టమ్మా? సంగీతం సాంప్రదాయం మొదలయ్యేదే దాంతోటి కదే.
అవునమ్మా.
మాయా మాళవ గౌళ.
మాయా గౌడ.
అమ్మాయి తెలియకపోతే సంగీతాన్ని అవమాన. పంతులు గారు చూడు ఎమ్మటిని అందుకున్నాడు.
ఆయన అందుకుంటాడమ్మా. ఆయన రోజు రావటం, ఆయన రోజు వస్తే నేను రోజు అందుకుంటాను.
లంబోదర లఘుమిటరా లంబోదర లఘుమిటరా అంబారే దరే రే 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 రే. నువ్వు ఒక పాట పాడు, నేను లోపలికి వేస్తా, అబ్బాయి వస్తున్నాడు.
ఇన్నాళ్లకు నా నోమును పండిది దయచేసెను నా దైవము నేడే. జీవితమంతా తీయని కలగా, జీవితమంతా తీయని కలగా లతలోని లతలోన నుండేను నేడే. పలికింది ప్రణయ గీతిక నెలవంక హృదయం నిండుగా.